khammam జిల్లా khammam rural mandalm mvpalem గ్రామంలో ikpcenter వడ్ల సెంటర్ దగ్గర అయితే నేను ఉండండి. రైతులైతే చాలా ఆందోళన చెందుతున్నారు. కనీసం ఇక్కడ వడ్లు పోసి 20 రోజులు అయితున్నా కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదంటున్నారు. వర్షాలు విపరీతంగా ఉరుములు జల్లులతో కూడిన వర్షాలు అయితే వస్తున్నాయి. ప్రభుత్వం కూడా ఐడి హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని కూడా ప్రభుత్వం చెబుతున్నప్పటికీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టకపోవటం వల్ల కనీసం రైతులకి వడ్ల పట్టాలు కానీ దాయటానికి కనీసం గోడౌన్లు కూడా లేకపోతే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వారు ఏమంటున్నారో వారి మాటల్లో మీకైతే వినిపించే ప్రయత్నం చేస్తున్నాను.
సోమకొండ రమేష్ అండి.
ఎన్ని రోజులు అయిందండి వడ్లు పోసి ఇక్కడ?
మేము పోసి 15 రోజులు కావచ్చు సార్. 15 రోజులు అయింది. ఆ దగ్గరికి మలవటం, మళ్ళీ పొద్దున్నే వచ్చి ఆరదీయటం, మరి ఈ శాతం ఎంత వచ్చింది ఏంది అనేది మాకు అర్థం కావట్లేదు. శాతం చూస్తే మళ్ళీ ఆరదీయటం, దగ్గర కనటం. మరి ఇంకోటి ఏంటంటే ఈ పట్టాలు కూడా మాకు ఐకేపీ నుంచి పట్టాలు కూడా అందలేదండి. చిన్న చిన్న రైతులకి పట్టాల సాయం ఉందని అంటే మరి పట్టాలు దొరకలేదు. తొందరగా వచ్చి స్పందించి, గవర్నమెంట్ స్పందించి కొద్దిగా మా
చాలా బాధపడుతున్నారండి. డైలీ వర్షాలు కురిస్తే ఇంటి దగ్గర ఉండే పరిస్థితి రైతులు లేదు. మొన్నటి దానక పొలాల దగ్గర నీళ్లు పెట్టుకొని ఉండి ఉండని కరెంటు తోటి అయితే వడ్లు పండించడం జరిగింది. మళ్ళీ వడ్లు చేతికొచ్చేసరికి వర్షానికి తడుపుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటున్నారు రైతులు. కనీసం మాకు వడ్లు త్వరగా కొనాలని, తొందరగా కొని రైతుల్ని ఆదుకోవాలని చెప్పి అయితే రైతులు కోరుతా ఉన్నారు. మీకు వినిపించే ప్రయత్నం చేస్తానండి. నమస్తే అండి, మీ పేరేంటండి?
నంద్రప్రసాద్ నా పేరు.
నందప్రసాద్ రైతు గారు అండి. వారు ప్రభుత్వం నుంచి వాళ్ళు ఏం కోరుకుంటున్నారో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను, మాట్లాడండి.
మేము mvpalem khammam rural mandalm.
దగ్గర
ఇక్కడ ఎంవెంకటాపాలెంలో వడ్లు కొనుగోలు కేంద్రం పెట్టాలని చెప్పి మేము అధికారులకు మెమోరాండం వేయడం జరిగింది. గౌరవ మంత్రివర్యుల ఆఫీస్కి వెళ్ళి కూడా మేము దరఖాస్తు పెట్టాం. ఇక్కడ ఎంవెంకటాపాలెంలో వడ్లు బాగా పడినాయి కాబట్టి ikpcenter ఇక్కడ పెట్టాలని చెప్పి మేము పదే పదే అధికారులను కోరాం. కానీ ఈ రోజు 20 రోజులైంది ఇప్పుడు వడ్లు ఇక్కడ పోసి ఈ రోజు వరకు ikpcenter ఇంకా మంజూరు కాలేదు. కానీ మేము వస్తాం, రేపు వస్తాం, మా వస్తాం చెప్తా ఉన్నా తప్ప ఇంతవరకు కొనుగోలు చేసే పరిస్థితి ఇలా గవర్నమెంట్ నిర్లక్ష్యంగా చూస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే వర్షాలు వస్తూ ఉన్నాయి. ఒక పక్క ఉత్తర తెలంగాణ మొత్తం వడగళ్ళ వానలు పడి రాళ్ళు పడి పంటలు మొత్తం భూస్థాపితం అయిపోయినాయి. కానీ ఇక్కడ మేము భయపడి వరిమత్తలు కోపించి కళ్ళాలు పోస్తే పట్టాలు లేవు. ఒక పట్టా కొనాలంటే 4,000 5,000 రూపాయలు పట్టా అవుతా ఉంది. పట్టాలు గవర్నమెంట్ సప్లై చేయలేదు. ఇలా వడ్లు కొనుగోలు చేయడం లేదు. వర్షం వస్తూ ఉంది. రోజు గాలిదుమ్ములతో వర్షాలు వస్తూ ఉన్నాయి. ఇక్కడ వర్షం వస్తే పండించిన పంట అంతా కొట్టబోయే పరిస్థితి కనపడతా ఉంది. మేము రోజు బిక్కు బిక్కు అనే పరిస్థితి కనపడతా ఉంది. ఇవాళ వడ్లు ప్రైవేటు వ్యక్తుల ద్వారా 1800 క్వింటా అమ్ముతా కొంటా ఉన్నారు. కానీ గవర్నమెంట్ దగ్గర బోనస్ కోసం మేము ఆశపడి పెట్టిన పెట్టుబడి రావడం కోసం గవర్నమెంట్కి అమ్మితే ఒక 20 రూపాయలు అదనంగా వస్తుందని చెప్పి మేము ఇక్కడ ఆరబోసుకొని ఉంటా ఉన్నాం. ఈ రోజు వరకు గవర్నమెంట్ కొనుగోలు చేయట్లేదు. ఇప్పటికైనా రైతుల బాధలు ఆలోచించి, రైతుల వేడల పడుతున్న కష్టాలు ఆలోచించి ప్రభుత్వం స్పందించి వెంటనే వడ్లు కొనుగోలు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇలా చాలా మంది కౌలు రైతులు ఉన్నారు. కౌలు తీసుకొని ఇక్కడ పంట పండించి ఇక్కడ వడ్లు ఆరబోస్తా ఉన్నాం. కానీ పక్కన వడగళ్ళ వాన వస్తే మా పరిస్థితి ఏమైంది అనేది ప్రభుత్వం ఆలోచించుకోవాలని చెప్పి అర్థం చేసుకొని వెంటనే కొనుగోలు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
చూడండి, రైతులైతే చాలా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. వర్షం వస్తే కనీసం మబ్బులు పడితే ఇంటి దగ్గర ఉండే పరిస్థితి అయితే రైతు లేడండి. పంట దగ్గర రావాలి, కనీసం పట్టాలు లేవు, అందుబాటులో కప్పటానికి కూడా పట్టాలు లేవు. వడ్లైతే తడిస్తే మళ్ళీ వాళ్ళే తడిసి చెప్పి చాలా కొర్రీలు కూడా పెడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి రైతుల దగ్గర ఉన్న వడ్లు వెంటనే కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి అయితే రైతులు కోరుతా ఉన్నారు. మరి కొంతమంది రైతులతోనైతే మాట్లాడించే ప్రయత్నం చేస్తాండి.
అండి ఉప్పుగల్ల వెంకటేశ్వర్లు.
ఎవరండి మీది?
మాది ఆరుకోట గ్రామం అండి.
ఎన్ని రోజులైంది పోసి ఇక్కడ?
ఇక్కడ పోసి 10 రోజులు అయిందండి.
రోజు ఇక్కడ ఉన్నారు వడ్ల కాపలా?
రోజు ఇక్కడే.
మీరు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం నుంచి?
ప్రభుత్వం నుంచి మాకు బోనస్ వస్తుందని ఇక్కడ పోసినామండి. బోనస్ అని పోసినాం. ప్రైవేట్ వాళ్ళు అడుగుతుంటే కూడా ఇవ్వట్లేదు. 1800 1700కి అడుగుతారు మరీ దారుణంగా. గవర్నమెంట్ కొద్దిగా స్పందించి కొద్దిగా రేటు ఎక్కువ ఉందని అలా చూసుకొని కూలీలు పెట్టుకొని కూడా చేయించుకుంటున్నాం.
ఇది ఎట్లుందండి ఈ సంవత్సరం దిగుబడి ఎట్టుంది?
దిగుబడి సుమారుగా ఉందండి.
పూర్తి ఈ సంవత్సరం పెట్టుబడులు
ఏ కష్టమేనండి.
చూడండి, ఈ సంవత్సరం పెట్టుబడి కూడా బూడే పరిస్థితి లేదంటున్నారు రైతులు. కనీసం పెట్టుబడులను వస్తాయని చెప్పి ఐకేపీ సెంటర్కి అయితే తోలుకొచ్చినామంటున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి రైతుల దగ్గర అయితే వడ్లు కొనుగోలు చేసి వారికి తక్కువ టైంలో, అతి తక్కువ టైంలో బ్యాంక్ అకౌంట్ ఖాతాలో కూడా వాళ్ళ డబ్బులు జమ చేయాలని చెప్పి అయితే రైతులు కోరుతూ ఉన్నారు. మనం కూడా ప్రభుత్వం వెంటనే స్పందించి రైతుల దగ్గర ఉన్న వడ్లను వెంటనే కొనుగోలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి kpreddyYoutubeChannal. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.